ఆమేన్. అందుకే ఈ అంత్యకాలములో అపోస్తలుడైన పౌలు ఒక వాక్యాన్ని తిమోతితో పంచుకుంటున్నాడు. చూడండి, తిమోతికి రాసిన రెండో పత్రిక మూడవ అధ్యాయము మొదటి రెండు మూడు వచనాలు. ఈ వాక్యం మనకు తెలుసు, కొంత లోతుగా మనం వెళ్ళాలనుకుంటున్నాను.
అంత్య దినములలో అపాయకరమైన కాలము వచ్చునని
అంత్య దినములలో అపాయకరమైన కాలము వచ్చునని తెలుసుకునుడి.
వచ్చునని తెలుసుకొనుడి.
ఓకే, ఫస్ట్ ఇక్కడ మనం స్టాప్ అవుదాం. అంత్య దినములో అపాయకరమైన కాలము వచ్చును అనేది ఎవరు తెలుసుకోవాలి? తిమోతి ఎవరు? దేవుని నమ్మిన బిడ్డ, పరిచర్యలో ఉంటున్నాడు, సేవలో ఉంటున్నాడు. Very brilliant and young person. ఆ తిమోతి పత్రిక మీరు చదువుతూ ఉంటే చిన్నప్పుడు నుండి వారి అమ్మమ్మ దగ్గర నుండి వారి తల్లి దగ్గర నుండి ఏం నేర్చుకున్నాడంట? ఏం నేర్చుకున్నాడు? వాక్యాలను నేర్చుకున్నాడంట. హల్లెలూయా. నేర్చుకొని ఎదిగాడంట, ఆత్మీయుడిగా ఎదిగాడు. ఆమేన్. ఈ వాక్యం చదువుతుంటే యవ్వనము ఉప్పొంగుతుంటుంది. తిమోతిలాగా నేను బ్రతకాలి అని ఆలోచన వస్తుందండి. అంత గొప్ప యవ్వనమును వ్యర్థము కానివ్వకుండా అంత చక్కగా బ్రతుకుతున్నాడు ఎవరు? తిమోతి. ఈరోజు యవ్వన ప్రాయములో ఉన్న ప్రతి ఒక్కరూ లేదా ఏ వయసులో ఉన్నవారు కానీ తిమోతిని ఆదర్శంగా తీసుకొని బ్రతకాలి. చిన్నప్పటి నుండి వారి కుటుంబములో వాక్యముతో ఎదిగిన వాడు, వాక్యమును పంచిపెట్టారంట. మళ్ళీ ఈరోజు ఒక తల్లి, ఒక అమ్మమ్మ, వాళ్ళ పాత్రలు. మళ్ళీ వాళ్ళ నాన్న ఏమయ్యాడు, వాళ్ళ జేజనాయన ఏమయ్యాడు, అది తర్వాత మనం చూసుకోవచ్చు. బట్ అక్కడ ఎవరి పాత్ర? స్త్రీల పాత్ర ఎంతో గొప్పగా ఉందండి. ఆమేన్. ఒక ఇంటిలో ఒక యవనస్తుడు బాగుపడాలంటే ఇంట్లో ఉన్న స్త్రీలు చక్కటి అనుభవము, ఆత్మీయత జీవితం కలిగి ఉండాలి. ఆమేన్. చెప్పండి మీ తల్లిదండ్రులకు, అంటే నానమ్మ కావచ్చు, జయ జయమ్మ కావచ్చు, అమ్మమ్మ కావచ్చు, అందరూ ఏ విషయంలో ఎదగాలి? వాళ్ళు ఆత్మీయత పంచిపెట్టే విషయంలో ఎదగాలి. అంటే తిమోతి చేతులు పెట్టుకొని చెప్తున్నాడు, ధైర్యంగా చెప్తున్నాడు. ఏమని చెప్తున్నాడు తెలుసా? నా ఇంటిలో ఆత్మీయులు ఉన్నారు. ఆమేన్. ఎవరయ్యా నీ ఆత్మీయుడు? ఎవరున్నారు నీ ఇంట్లో అని అన్నారు. మా అమ్మమ్మ, నా తల్లి ఆత్మీయురాలు. హల్లెలూయా.
ఏందయ్యా ఆమె చేసింది అని అంటే, నన్ను వాక్యములో పెంచారు. ఏ విషయంలో పెంచారు? దేవుని లేఖనములలో వారిని పెంచారంట. ఈరోజు యవనస్తులు ఎలాగ ఎదగాలి? సంఘములున్న ప్రతి ఒక్కరు ఎలాగ పైకి రావాలి? దేవుని వాక్యమును బేస్ చేసుకొని పైకి రావాలి. Amen, hallelujah. So pray for your parents. మీ తల్లిదండ్రుల కొరకు ప్రార్థించండి. నా తల్లిదండ్రులు వాక్యము ద్వారాగా నన్ను పెంచాలి. ఆమేన్, హల్లెలూయా. అటువంటి తిమోతి దగ్గరికి ఒక లెటర్ వచ్చిందండి. పౌలు రాశాడు. ఏమని రాశాడు? తిమోతి, నువ్వు యవ్వనంగా ఉన్నావు నాయనా, నీకు ఒకటి ఇంపార్టెంట్ చెప్పాలి, నీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి. ఏందబ్బా, నా గురువుగారు, నా ఆత్మీయ తండ్రి అంటే దైవజనుడు తిమోతి ఎప్పుడు అపోస్తుడైన పౌలును ఆత్మీయ తండ్రి అనుకుంటాడు. ఎందుకంటే దేవుని సేవలో, పరిచర్యలో బూస్ట్ ఇచ్చి బలం ఇచ్చి నిలబెట్టింది ఎవరు? అపోస్తుడైన పౌలు. ఎప్పుడైనా కానీ దేవుని సేవకులు మిమ్మల్ని బలమిచ్చి, మీకు స్థానమిచ్చి, మిమ్మల్ని బలంగా ప్రోత్సహించి నడిపిస్తున్నప్పుడు ఎప్పుడు వారిని మీరు మర్చిపోకూడదు, ఎప్పుడు వారికి విరుద్ధంగా మీరు మాట్లాడకూడదు. Timothy always he adding Paul as a spiritual father. ఎలాగ ఎలాగ ఎంచుకుంటున్నాడు పౌలుని? ఆత్మీయమైన తండ్రిగా ఎంచుకుంటున్నాడు. ఆమేన్. నీ సంఘములో నీ సేవకులను నువ్వు ఎలాగ ఎంచుకోవాలి? ఆత్మీయమైన తండ్రిగా. అందుకే పౌలు ఏది చెప్తే అది చేసేస్తాడు తిమోతి. అంత షార్ప్ ఉంటాడండి. ఈరోజు మన కుటుంబములో, మన జీవితంలో దేవుని సేవకులు మనకు ఏమి చెప్తారో చెయ్యడములో ఆలోచన చెయ్యకూడదు. దేవుని సేవకులు చెప్పింది వింటే అందరికీ క్షేమం. ఇది తిమోతికి తెలుసు. అందుకే తిమోతి దేవుని సేవకుడైన పౌలు ఏమి చెప్పినా దాన్ని వింటాడండి. అందుకే వినేవాడికే పత్రిక రాశాడు. నువ్వు వింటావని పత్రిక రాశాడు. నువ్వు చక్కగా వింటావని తిమోతికి పత్రిక రాశాడు. ఆమేన్. ఏమని రాశాడు? తిమోతి నానా, నా బాబు విను నానా, అంత్యదినములు ఉన్నాయి. అంత్యదినములో మహాభయంకరమైన అపాయకరమైన పరిస్థితి వస్తుంది. ఏమంటున్నాడండి? ఏ కాలం అంటది? తిమోతికి చెప్తున్నాడు, Timothy, end of the days are very horrible days, చాలా అపాయకరమైనది, చాలా జాగ్రత్తగా నువ్వు ఉండాలి. అప్పుడు తిమోతికి ఒక మంచి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాడు. వాహ్, చాలా ఆశ కదా చాలామంది. ఈరోజు చాలామంది సోదెగాండ్ల దగ్గరికి, చెట్టు కింద కూర్చున్న వారి దగ్గరికి, ఎవరన్నా అడుక్కుండే వారికి వస్తుంటారు. గాడిదలను, గుర్రాలను లేదా ఆంబోతులను తీసుకొని, అమ్మా మీ ఇంటికి ఏదో చెప్తా, నువ్వు ఇది వింటే నీకు చెప్తా అని వస్తుంటారు చూడండి చాలామంది. నీ బతుకు ఎలాగుందో చెప్తా. మీ ఇండ్ల దగ్గరకు వచ్చినప్పుడు పాస్టర్ చూడడు కదా, పరిశుద్ధాత్మ చూస్తాడు. దాక్కొని గోడ చాటుకు పిలిచి దేవుని నమ్మిన బిడ్డలు అడుగుతుంటారు, అమ్మా ఏమైందమ్మా నా ఇంటికి, అమ్మా ఏమైందమ్మా నా ఇంటికి, ఇన్ఫర్మేషన్ నా ఇంటి కొరకు ఏం జరిగింది అని అడిగి తెలుసుకుండే పరిస్థితికి చాలామంది ఆలోచిస్తుంటారు. ఎందుకు నీకు నీ దరిద్రం కాకపోతే నీకెందుకు నీ ఇంటి గురించి ఏం తెలుసుకుంటావు? తెలుసుకుండేది మళ్ళీ ప్రభువా నా ఇంటికి ఇటువంటి బాధ అవుతుందంట అని ఏడ్చుకుంటూ రావడం ఎక్కడికి? ఆలయంలోనికి. యేసు ప్రభు చెప్పాడా నీ ఇంటి గురించి ఏంది కావాలో తెలుసుకొని చెప్పాడా? చెప్పలే. యేసు ప్రభు ఒకటే చెప్పాడు, ప్రార్థన చెయ్యి, శోధనలో ప్రవేశించకుండా ఉండునట్లు నువ్వు మెలకు కలిగి ప్రార్థన చెయ్యి. ఇంతే నీకు ఇన్ఫర్మేషన్, ఇంకెందుకు నీకు అంత పెద్దగా మోసి ఏదో బాధ్యత ఎత్తుకుండేవాడిగా. ఎవరికి ఉండాలి బాధ? సేవకులకు ఉంటుంది. సంఘములో ఉన్న కుటుంబాలకు ఏముండాలో, ఏది జరగాలో, ఏది క్షేమమో వాళ్ళు ఆలోచిస్తారు. నీకెందుకు అంతా నీ ఇంటి గురించి ఆలోచించుకోవడానికి అవసరమా? యేసు ప్రభు ఒకటి చెప్పాడు, నువ్వు ఆలోచించొద్దు. మొదటి పేతురు ఐదో అధ్యాయములో నీ చింత నాకు మోపు అన్నాడు. బర్రెలు పట్టుకొని వచ్చేవాడికి మోపుతావా? బుట్టి పట్టుకొని వచ్చేవాడికి మోపుతావా? పండ్లు ఇకారంగా పాన్పరగ తిని ఏదో ఎట్లా ఉంటాయి పక్కట్లు పెట్టి పెరికిన రాగా, అటువంటి పాన్పరగలు పెట్టుకొని ఒక ఆమె వచ్చి అమ్మాయి ఏళ్ళ అని అంటే ఆమెను కూర్చోబెట్టుకొని మాటలు వింటున్నావా? అవసరమా? ప్రియ సోదరి సోదరుడా, పౌలు మంచి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాడు, మంచి విషయమును తెలియజేస్తున్నాడు. నువ్వు దేవుని యొద్దకు వస్తే, దైవ సేవకుల దగ్గరకు వస్తే నీ కుటుంబము గురించి, నీ భవిష్యత్తు గురించి, నీ భవిష్యత్తు జీవితము ఎలాగ బాగుపడాలో మంచి విషయాలు తెలియజేస్తారు, మంచి విషయాలు తెలియజేస్తారు. జీవము గల దేవుని ఊటక లాంటి తీయటి ఆలోచన కలిగిన విషయాలను తెలియచేస్తారు. ఈరోజు ఎంతమంది అండి అపోస్తలుడైన పౌలు మంచి ఇన్ఫర్మేషన్. అందుకే ఏది జరుగుతుంది ఏమవుతుందని తెలుసుకోవడానికి పరిగెత్తే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. వారిలాగా మీరు పోవద్దండి, వారిలాగా మీరు ఉండొద్దండి. ప్రభువు నీకు తన వాక్యము ద్వారా మంచి విలువైన ఇన్ఫర్మేషన్ ఇస్తాడు. ఆ ఆంబోతును పట్టుకొని వచ్చినామే, నీకు శ్రమ అంత్యకాలం వచ్చింది, దేవుని నమ్ముకొని అంటుందా? రెండు కిలోలు బియ్యం పడే ఇక్కడ, ఒక ఐదు వందలు ఇయ్యమ్మా, నీకు మేలు జరుగును, నీ ఇంటికి కరెన్సీ వచ్చును కదా. అన్ని ప్లస్ పాయింట్లే, మైనస్ ఏం చెప్పరు. మన సర్వశక్తిమంతుడైన దేవుడు ప్లస్ పాయింట్లు కాదు, ముందు నీలో ఉన్న మైనస్ చెప్తాడు. నువ్వు ఏమై ఉన్నావు, నువ్వు ఏం మార్చుకోవాలి, నువ్వు ఏం మారాలి, నువ్వు ఏది ఉంటే మంచిదో అది చెప్తాడు యేసయ్య. అది వినండి, బాగుపడతారు. వారి బ్రతుకులే బాగులేవు. ఆమెమో నీ భవిష్యత్తు చెప్తా అంటుంది, ఇంట్లో వాని ఆమె భర్త ఏమో తాగి తంతుంటాడంట ఆమెను. ఆమె నీకు భవిష్యత్తు చెప్పాలనా? యేసయ్య నీ కొరకు ప్రాణం పెట్టాడమ్మా. ప్రియ సోదరి సోదరుడా, ఆయన చెప్పేస్తాడు నీకేది కావాలి, నీ బ్రతుకునంత ఆయన కాపాడుతున్నాడు. ఆమేన్. దేవుడు ఒక మంచి సందేశం ఇస్తున్నాడు. తిమోతి, అంత్య దినము అపాయకరంగా ఉంటుందని చెప్పాడు. ఏం చెప్పాడు? అపాయకరమైన దినములో ఏమి జరుగుతుందో ఒక మంచి వివరణ ఇచ్చాడండి. ఎవరికిచ్చాడు ఇది? నమ్మిన వాడిక, నమ్మని వాడిక? నమ్మి బాప్తిజము పొందుకొని దేవుని సంఘములో ఉన్నవారికి చెప్తున్నాడు. మళ్ళీ ఈరోజు మీరంతా ఎవరు? నమ్మారా? బాప్తిజము తీసుకున్నారా? దేవుని సంఘములో ఉన్నారా? మీ అందరికి ఒక ఇన్ఫర్మేషన్ ఏమిటండి? చూడండి ఏమంటున్నాడు.